ఏది సుఖం? చాలినంత డబ్బు, భూముల్లాంటి స్థిరాస్తులు ఉన్నట్లయితే సుఖజీవనం గడపవచ్చని, సంతోషంగా ఉండవచ్చని అనుకుంటాం. నిరుపేదల బతుకులు దుఃఖభరితాలని అనుకోవడము సహజమే. కానీ ఈ అభిప్రాయాలు ఎంతవరకు వాస్తవం? ప్రముఖ తత్వవేత్త దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, సుఖజీవనాన్నిచ్చే మంత్రోపదేశం చేయండి అని అడిగాడు. తత్వవేత్త నవ్వి, అలాంటి మంత్రమేది తన దగ్గర లేదన్నాడు. అప్పుడా వ్యక్తి, నన్ను నిరాశపరచకండి, చాలా దూరం నుంచి వచ్చాను అని ప్రాధేయపడ్డాడు. అతడికి మాటల్లో చెబితే అర్థమయ్యేలా లేదనుకున్న తత్వవేత్త, మంత్రం చెబుతాను గాని సుఖంగా జీవిస్తున్న వారు ధరించిన పట్టు వస్త్రాన్ని ఒకదాన్ని తీసుకురా అని చెప్పాడు. అంతేనా? అదెంతసేపు? ఇప్పుడే తెస్తాను అంటూ ఆ వ్యక్తి నగరంలోని ఒక పెద్ద వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నాకు మీ పట్టుపంచ ఒకటి ఇవ్వండి అన్నాడు. ఆ వ్యాపారి ఆశ్చర్యంగా, ఇస్తాను కానీ ఎందుకు అని అడిగాడు. ఎవరైనా సుఖంగా జీవిస్తున్న వ్యక్తి ధరించిన వస్త్రం తెస్తే నాకు సుఖజీవన మంత్రం చెబుతానన్నారు తత్వవేత్త. అందుకే అన్నాడా వ్యక్తి. అప్పుడా వ్యాపారి, పొరబడుతున్నావు, నువ్వు ఊహిస్తున్నట్లు నేనంత సుఖంగా ఏమీ లేను అన్నాడు. మంచి వ్యాపారము, సంపద, ఇంటి నిండా సేవకులు ఉన్న మీరు సుఖంగా లేనంటే నేనెలా నమ్మను అన్న వ్యక్తితో వ్యాపారి, నమ్మలేకపోతే కొన్నాళ్ళు నా దగ్గర ఉండి నువ్వే చూడు అని చెప్పాడు. దాంతో వ్యాపారి ఇంట్లో ఉండిపోయిన వ్యక్తి ఆ దంపతులు తరచూ గొడవ పడటం, వ్యాపారి కంటతడి పెట్టడం గమనించాడు. తన భార్య మంచితనాన్ని గుర్తు తెచ్చుకొని ఆ వ్యాపారి కన్నా తానే నయమనుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఈసారి ఓ భూస్వామి దగ్గరికి వెడతాడు. వృద్ధాప్యంతోనూ వ్యసన పీడితుడైన కొడుకుతోనూ బాధలు పడుతున్న భూస్వామిని చూశాక అక్కడ లాభం లేదని మళ్ళీ తన అన్వేషణ కొనసాగించాడు. ఒక చెట్టు కింద కూర్చున్న ఫకీరును చూసి, మహాత్మా, మీరెంతో సుఖంగా కనిపిస్తున్నారు అన్నాడు. ఫకీరు నవ్వుతూ, నిజమే, దొరికిందేదో తిని పరమాత్మని భజన చేస్తూ బతకడాన్ని మించిన సుఖమేముంది అన్నాడు. అయితే మీ పట్టుపంచె ఒకటి ఇవ్వండి అడిగాడా వ్యక్తి. నా దగ్గర ఈ అంగవస్త్రం తప్ప ఇంకేమీ లేదు. సంతోషంగా జీవించడానికి సంపదలేమీ అక్కర్లేదనే రహస్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలనే తత్వవేత్త నిన్ను పట్టు వస్త్రం తెమ్మన్నాడు చెప్పాడు ఫకీరు. కోరికలకు ఆశలకు లొంగక ఉన్నంతలో తృప్తిగా జీవించడమే సుఖజీవన రహస్యం. ఏదైనా కోరిక అంటూ పుడితే దాన్ని తీర్చుకోవడానికి మనిషి పరుగులు తీస్తాడు. లేనిదానికి హర్రులు చాస్తూ ఉన్న వాటిని ఆస్వాదించడం మర్చిపోతాడు. సుఖంగా సంతోషంగా జీవించడానికి కావలసింది సంపద కాదు, తృప్తి అని గ్రహించడమే వివేకం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.